Praise the Lord, good morning. ఈ దిన దేవుని వాగ్దానము జెకర్యా గ్రంథము 2వ అధ్యాయము 8వ వచనము. మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడు అని దేవుడి దినాన వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడు, అవును, నీ దేహములో మరి కనులు ఎంతో శ్రేష్టమైనవి. అవును, దేవునికి ప్రియమైన మరి సర్వేంద్రియనాం నయనం ప్రధానం అన్న మరి మాటను బట్టి మరి నీ శరీరములో ఉన్న ఆ యొక్క కనుగురుడిని నీవే ముట్టుకొనలేవు. అటువంటిది దేవుని కనుగురుడి ముట్టడానికి ఎవరికైనా ధైర్యం ఉందా? ఉండదు. గనుక మరి నీకు అపకారము చేయాలని తలంచే ప్రతి ఒక్కరుకును అపజయము కలిగిస్తానని, మిమ్మల్ని ముట్టడానికి కొట్టిన అపవాది దూతల సమూహమునకు అపజయము కలిగిస్తానని, అపవాదికి అపజయమును నీకు జయమునిస్తానని దేవుడి దినాన వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము అపవాది నీకు నిన్ను ముట్టి నిన్ను బలహీనపరచాలని చూస్తుంది. అవును, ఆ దినము యోబును అనేక రకములుగా మరి నాశనము చేయడానికి ప్రయత్నించింది. తన కుటుంబాన్ని, తన ఆస్తులను, తన ఆరోగ్యాన్ని కూడా మరి పాడు చేసింది. అయితే దేవుడు తనతో మాట్లాడుతున్నాడు, శరీరము మీద నీవు చూపించగాని ఆత్మ నేను. అవును, ఈ దినము ఆత్మానుసారంగా దేవుడు నీతో నివాసం చేస్తున్నాడు కనుక అపవాది యొక్క దుష్క్రియలకు భయపడకుండా నీ జీవిత విధానాన్ని సాగిస్తూ దేవునిలో కష్టం వచ్చినా, దుఃఖం ఏర్పడినా యోబు వంటి సహనమును కలిగి నిరీక్షణ కలిగి ముందుకు సాగగలిగితే మరి దేవుడు నిన్ను కాచి కాపాడుతానని, నిన్ను నీ కుటుంబాన్ని ఎవరు ముట్టినను, ఎవరు ఎటువంటి మరి చెడు చూపుతో చూసినను అవి నెరవేరవని దేవుడి దినాన్ని నీతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఆమెన్. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన మా యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికై స్తుతులు స్తోత్రాలు, నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ దినము వాగ్దానమును చూచిన, వాగ్దానమును విన్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించండి నాయనా. వారికి నీ కంచే కాపుదలను దయచేయండి. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమెన్.